Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఎంత బాధలో ఉన్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా అమ్మను ఈ విధంగా పిలిస్తే చాలండి, మన కష్టాన్ని అమ్మ వచ్చి పరిష్కరిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో మీకు తోడుగా ఉంటారు. భరించలేని కష్టంలో ఉన్నప్పుడు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడేవారు రోజూ రాత్రి పడుకునే ముందు వారాహి అమ్మను ఈ నామంతో జపిస్తే చాలండి. మరి ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు రోజు రాత్రి పడుకునే ముందు మీ పని అంతా అయింది అనుకున్నప్పుడు అమ్మను ఈ నామంతో పిలవండి. ఎన్నో రోజుల నుండి మా సమస్యలు తీరడం లేదు, మేము ఏం చేయాలి, అసలు మేము ఎలాంటి కష్టాలు పడుతున్నాము అంటే అవి వర్ణించలేము, అసలు మా బాధలు ఎవ్వరికీ రావద్దు అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక్కసారి అమ్మను నమ్ముకొని ఈ మంత్రాన్ని జపించండి. అమ్మని నమ్ముకున్న వారిని అమ్మ ఎప్పటికీ వదలదండి. పిల్లల్ని అమ్మ ఎప్పుడైనా వదులుతుందా చెప్పండి? తల్లి ప్రేమ అనేది అంత గొప్పది. మనం వారాహి అమ్మని నమ్ముకున్నాము. ఆ తల్లిని నమ్ముకున్న వారిని ఆ తల్లి తన రక్షణ వలయంలో కాపాడుతూనే ఉంటుంది. అమ్మ మీద నమ్మకంతో మీరు చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఉన్నా, భరించలేని కష్టాలలో ఉన్నా అమ్మను మీరు పిలిస్తే చాలు, అమ్మ వచ్చి శీఘ్రంగా మిమ్మల్ని కాపాడతారు. తన చల్లని వడిలో మిమ్మల్ని రక్షిస్తారండి. అంతటి చల్లని తల్లి మన వారాహి అమ్మవారు. మీరు చక్కగా మ్యాట్ వేసుకొని కూర్చొని అమ్మవారి యొక్క ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని జపించండి. లేదు మేము కింద కూర్చోలేము అనుకున్నవారు చైర్ వేసుకొని కూర్చొనైనా కానీ అమ్మ యొక్క ఈ నామాన్ని జపించండి. మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. ఇంతకీ ఆ విశేషమైన ఆ నామం ఏమిటంటే శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి అనే ఈ నామాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ అనుకోండి. కనీసం తీరని పక్షంలో తొమ్మిది సార్లైనా అనుకోండి. మాకు చక్కగా టైం ఉంది అనుకోగలుగుతాం అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క సార్లు అనుకోండి. హెల్త్ పరమైన సమస్యలు, ఎలాంటి సమస్యలనైనా అమ్మ తొలగిస్తారు. నమ్మకంతో చెయ్యండి.
ఎలాంటి సమస్య అయినా పరిష్కరింపబడుతుంది, ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. కానీ మీరు కోరుకునే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి అండి. అటువంటి కోరికలను అమ్మ తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. నమ్మకంతో చెయ్యండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.